ఆయన గుంజి కట్టాలి అంతేగా. మధ్యలో ఒక రవ్వ కట్టి మీది కట్టాను ఇట్లా. ఇంకా మంచిగా ఉన్నారులే అందరు వచ్చారు.
పెద్దలు కూడా బయలుదేరినారు. మా కళాకారులు కూడా ఈ కార్యక్రమం ఉన్నదంటే అందరూ స్వచ్ఛందంగా మేమొస్తాం మేమొస్తామని విచ్చేసినారు. వారందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి కురుమ జాతిలో ఈ తెలంగాణ గడ్డ మీద ఎక్కువ అన్ని కులాల్లో ఉన్నట్టు కళాకారులు లేరు కాబట్టి అక్కడక్కడ చుక్క తెగి పడ్డట్టు మా రాజశ్రీ లాగా, వెన్నెలక్కలాగా, రాజకుమార్ అన్నలాగా, మదన్నలాగా, మా సామన్నలాగా ఇట్లా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఈ తెలంగాణలో రాణించాలని కోరుకుంటూ మరి ఒగ్గు మదన్న ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆ ఈశ్వరుణ్ణి కొలుస్తూ ఒక పాటతో, ఎందుకంటే సమయం లేదు మిత్రులారా, మీరు కూడా కళాకారులు ఆలోచించాలి. పల్లవి చరణంతో కార్యక్రమం కానిస్తే పెద్దలందరూ వేదిక మీదకి వస్తారు. అవి రెండు వరుసలు మైసయ్య గారు ఇక్కడ పెద్దలు మైసయ్య గారు నిన్నటికి నిన్ననే వారం రోజుల నుంచి నేను ప్రయాసపడితే పెద్దలందరి ఆలోచనతో మరి మైసయ్య గారు నిన్నటికి నిన్న సహకరించి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముంగట కూర్చున్నటువంటి
ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
ఓకే, ఒక చిన్న విన్నపం సార్. అయిపోయినాయి ఫొటోస్. మన వాళ్ళకి కొన్ని సరిపోలేదు, ఇంకా మన ఇంట్లో ఉన్నాయి సార్. నేను రేపు అందజేస్తా. ఎవరెవరికి రాలేదు మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి దయచేసి. మీరు కలర్ఫుల్గా వస్తున్నాయి ఆ ఫోటో. సూపర్ సూపర్, వా వా. ఏ నాకు చేసినారు బిడ్డ. రాజేష్ అన్న, రాజేష్ అన్న, కాసిం అన్న, ఒక్కసారి మీరు ఇద్దరు పైకి రావాలి. మైసా వాళ్ళ ఫోటో అయినా వాళ్ళ ఫోటో అయినాకన్నా అయిపోయిందా మీరు? మేము ముగ్గురం మైసా బృందంలో దిగుతాం. సలీం
సార్ చూడండి అందరూ.
లీడర్.
ఓకే ఒకసారి ఇక్కడ చూడండి అందరూ.
ఎకరాని కొమ్మాలు ఎక్కి నరుకుతాడు, ఎత్తైన గుట్టాలు ఎల్లా తిరుగుతాడు.
ఓకే, ఒకసారి ఇక్కడ చూడండి అన్న. అన్న ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే
ఉండదు రావాలి ప్లీజ్ పెద్దలు.
ఓకే అన్న ఇటు చూడండి.
ఆ, మీతోనే.
అన్న మైసాన్ ఇక్కడ.
Okay okay okay. నాకు ఉంది సార్, ఇక ఉండదు, ఖరాబ్ అయింది. Okay okay. ఇది ఫోటో
మన గ్రూప్ అందులో ఉండండి ఇప్పుడు. ఆ, బాయ్. రైట్.
ఒకసారి వెనక మీరు.
అన్నను కూడా ఒకసారి వేదిక మీదకి వచ్చి తమ్ముడు సౌండ్ సిస్టమ్ సాయి.
ఎక్కడో మరణం పడితే మన రాష్ట్ర నాయకులు అందరూ కొట్లాడి కొట్లాడి ప్రభుత్వంతో అధికారికంగా అన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా.